ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ సందేశం వినే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన బాబాగారు చాలా అంటే చాలా అద్భుతమైన సందేశాన్ని మనకు అందివ్వబోతున్నారు. ఈ సందేశం విందామా ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో ఏందంటే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఏమిటంటే, మనకి కొన్ని విషయాలు, ఇలాంటి విషయాలు గనక మన ఇంట్లో జరుగుతూనే ఉంటే మన ఇంట్లో దైవశక్తి అనేది ఉన్నట్లే అని అనే విషయం విషయం మీద నేను ఈరోజు వీడియో చేశానండి. చాలా వరకు కూడా మన అందరికీ చాలా డౌట్ ఉంటుంది, ఆ దైవశక్తి అనేది మన ఇంట్లో ఉందా లేదా, అలాగని ఉందని తెలుసుకోవడానికి ఏంటి మేడం సూచనలు అని చెప్పేసి మీరు అడిగితే కనుక మనకి చాలామంది మన బాబా గారికి సూచనలు ఇస్తూ ఉంటారు, ఆయనకి మనకి సిగ్నల్స్ ఇస్తూ ఉంటారు. బాబా గారికి పూజ చేసేటప్పుడు కానివ్వండి, లేకపోతే సచ్చరిత్ర చదివేటప్పుడు మనకి ఎన్నో రకాల అద్భుతాలు ఆయన చేస్తూ ఉన్నారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి చెప్పాలంటే పూజ చేసేటప్పుడు ఆ పూలు వచ్చేసి కింద పడటం కానివ్వండి, లేకపోతే సచ్చరిత్ర చదివేటప్పుడు మనకి ఒక విభూది వాసన అనేది రావటం కానివ్వండి, లేకపోతే గనుక ఒక మంచి ఒక బెల్ సౌండ్ అయినా ఒక మ్యూజిక్, ఒక సైలెంట్ అయినా ఒక మ్యూజిక్ వినపడడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా తెలుసుకోగలగాలి. చాలా వరకు కూడా మీ అందరికీ కూడా తెలుస్తుంది ఫ్రెండ్స్. మీరందరూ ఎవరైతే సచ్చరిత్ర చదువుతున్నారో గురువారం నాడు పర్టిక్యులర్గా ఒక విభూది వాసన అనేది మనకు ఎక్కడి నుంచో వస్తుందో కూడా తెలియదండి. ఎవరైనా మనకి ఊరికే అట్లా క్రాస్ అయితే చాలు విభూది వాసన వస్తున్నట్లుగా కానివ్వండి, లేకపోతే మ ఒక మనకి బాబా గుడిలో వెళ్ళినప్పుడు ఒక ఓం సాయిరామ్ అనే ఒక ధ్వని అనేది మనకు వినిపిస్తూనే ఉంటుంది ఎప్పుడూ కూడా. అంతేకాకుండా మనం ఇంతకు ముందు కూడా చెప్పానండి ఒక వీడియోలో నేను, బల్లి అనేది బల్లి కనుక మన ఇంట్లో తిరుగుతూ ఉంటే కనుక అది చాలా వరకు శుభశకునం. ఎప్పుడూ కూడా మన బల్లి తొలుతూ ఉన్నా కూడా బల్లి అనేది బయటికి వెళ్ళిపోదండి. వెళ్ళిపోయినా సరే మళ్ళీ వచ్చేసి రాత్రి అయ్యేసరికి అక్కడే ఉంటుంది. రాత్రిపూట మనం అది చూడడానికి నచ్చదు కాబట్టి ఎవరికీ కూడా బల్లి అనేది కొంచెం చూడడానికి అది ఒక రకంగా ఉంటుంది. మనకి ఆ అని నచ్చని వాళ్ళు మనం ఏం చేస్తూ ఉంటాం, బయటికి తోలడానికి చూస్తాం. అలాగ తోలినా కూడా వెళ్ళదండి. వెళ్ళకుండా మళ్ళీ లోపలికి వచ్చేస్తుంది. కనుక ఖచ్చితంగా మన ఇంట్లో దైవశక్తి ఉన్నట్టే. మన బాబాగారి గురించి చేసేటప్పుడు పూజల్లో కూడా మనం చాలా వరకు తెలుసుకున్నాం. అంతేకాకుండా ఇంకొన్ని విషయాలు ఇంకొన్ని విషయాలు మనం ఈ బల్లి విషయంలో కానివ్వండి, ఇంకేదైనా విషయాల్లో కానివ్వండి, లేదంటే మనకి ఇంటికి కాకి రావడం కానివ్వండి, ఇంటి దగ్గర కాకి కానీ మిగతా పక్షులు అరవటం కానీ చాలా వరకు కూడా మనకు దైవశక్తి సంబంధించిన సూచనలే. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన ఒక విషయం ఏమిటంటే ఫ్రెండ్స్, మనం ఏదైనా ఒక గుడికి వెళ్ళినప్పుడు, ఒక అమ్మవారి గుడికి కానివ్వండి, ఇంకేదైనా గుడికి వెళ్ళినప్పుడు ఒక నిమ్మకాయ ఇస్తూ ఉన్నారు. నిమ్మకాయని సాధారణంగా మనకి ఏం చేయాలనేది డౌట్ అనేది అందరికీ ఉంటుంది. కొంతమంది తీసుకువెళ్ళి దేవుడి గదిలో పెడతారు. దేవుడి గదిలోనే పెట్టాలి. అది దేవుడి గదిలోనే పెడితే గనుక కొన్ని రోజులకై తర్వాత అది కుళ్ళిపోకుండా అలాగే మనం పెడితే అలాగే ఎండిపోతే గనుక మనకి ఇంట్లోనే దైవశక్తి ఉంది, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ లేదని అర్థం అండి. అంతేకాకుండా అది ఏమన్నా కుం కొంచెం కుళ్ళినట్టు, అక్కడక్కడకు కుళ్ళినట్టుగా నల్ల నల్ల మచ్చలతోటి అలా ఉంటే కనుక నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. దైవశక్తి అనేది లేదు అని చెప్పేసి కూడా కొంచెం మనకు తెలుసుకోవడానికి అర్థమవుతుంది. మనకి అలాంటి విషయాలన్నీ కూడా ఉప్పుగా ఉప్పు కరగకుండా ఉండటం కానివ్వండి, మనకు ఏదైనా అపశకునాలు ఇలా జరుగుతున్నాయి అని గనుక మన ఇంట్లో కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉందని, ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పోవడానికి ఏం చేయాలి, ఇప్పుడు దైవశక్తి ఉంది మన ఇంట్లో అని మనం కన్ఫామ్ చేసేందుకు కొంతమంది ఇంట్లో మేడం మాకు ఇట్లా జరుగుతుంది, ఉప్పు కల్లులు కరగట్లేదు, లేదంటే లేదంటే కనుక నిమ్మకాయ పెట్టినా కూడా దేవుడి దగ్గర వచ్చేసి బాబాగారైనా సరే అండి, బాబా గుడిలో కూడా నిమ్మకాయలు ఇస్తూ ఉంటాం. మనం మనమే తీసుకువెళ్ళి కూడా ఏదైనా దేవుడి దగ్గర పూజారి పూజారి దగ్గర ఇచ్చేసి నిమ్మకాయని పెట్టివ్వండి స్వామి అని చెప్పేసి అడిగి తెచ్చుకోవచ్చు. మనం కాళ్ళ దగ్గర పెట్టేసి ఇస్తారనమాట. ఆ నిమ్మకాయని ఏం చేయాలంటే మనం తీసుకొచ్చి బాబాగారి కాళ్ళ దగ్గర కూడా పెట్టుకోవచ్చు. పెడితే గనుక ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా దానికి అబ్జర్వ్ చేసుకొని శక్తి అనేది ఉంటుంది. శక్తి ఉండి మనకు ఒకవేళ నెగిటివ్ శక్తి ఉంటే గనుక, నెగిటివ్ ఎనర్జీ ఉంటే గనుక ఆ నిమ్మకాయ మూలంగా కూడా మనం నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు పోతుంది. అలాగైనా చేసుకోవచ్చు. ఇలాగా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంది అని మనకు తెలిసినప్పుడు మనం ఏం చేయాలంటే ముఖ్యంగా సాంబ్రాణి సాంబ్రాణి అనేది వెయ్యాలి. ముఖ్యమైన ఒక పరిష్కారం ఏంటంటే సాంబ్రాణి వేస్తే గనుక ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో చేరగానే చేరదే చేరలే చేరలేదండి. మనం కళ్ళుప్పు వేసి మనం నెల నెలా వాడిన మనం ఇవన్నీ పరిష్కారాలన్నీ ఎన్నో చేస్తూ ఉంటాం. దానికంటే మంచిది వారానికి ఒక రెండు మూడు సార్లైనా వారానికి మనం ఎప్పుడూ కూడా సాధారణంగా గురువారం కానీ శుక్రవారం కానీ, అంతేకాకుండా మనం వారానికి రెండు మూడు సార్లు వేయాలంత అవసరం కూడా చాలామంది కూడా పొద్దున్నే సాయంత్రం కూడా వేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే పొద్దున్న సాయంత్రం కూడా దీపారాధనలు చేస్తూ ఉన్న ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మనం ఇలాగ రోజు చేస్తే గనుక సాంబ్రాణి ఒక్కటే చాలండి మనకు. ఒక ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని తోలేయడానికి అస్సలు నెగిటివ్ ఎనర్జీ అనేది మన జోలికి రానే రాదన్నమాట. ఇంట్లో రాకపోతే కనుక మనం చేసే పనులన్నింటికీ కూడా సక్సెస్ అనేది ఉంటుందండి. ఎలాంటి విషయమైనా సరే, ఒక చిన్న విషయమైనా సరే మనకు సక్సెస్ ఇవ్వాలి అంటే కనుక ఈ నెగిటివ్ ఎనర్జీని ఫస్ట్ మనం తీసేయాలి. దానికి ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన చాలా విషయం. ఇవన్నీ కూడా ముఖ్యమైన విషయాలు. చాలా విషయాలు అనే కంటే ముఖ్యమైన కొన్ని విషయాలండి. ఇవన్నీ ఫాలో చేస్తే చాలండి, మనకి చాలా వరకు కూడా దైవశక్తి మనతోనే ఉంది అనేది మన బాబాగారే చాలా వరకు కూడా నిరూపిస్తున్నారు. ఇంకొంతమందికి ఎవరైనా డౌట్ ఉంది, మాకు ఇలా జరుగుతుంది అని అనుకున్న వాళ్ళు ఇలా చేయండి ఫ్రెండ్స్. సాంబ్రాణి వేయటం మటుకు మర్చిపోకండి. దైవశక్తి మన ఇంట్లోనే ఉంది అని అనుకున్న వాళ్ళు కూడా ఇలాగ చేయండి. అంతేకాకుండా ఇంకొక విషయం కూడా, చాలామంది నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందనుకోండి, వాళ్ళకి ఎప్పుడు చూసినా కూడా ఒంట్లో బాగోకుండా చాలామంది ఒక్కొక్కళ్ళ తర్వాత ఒక్కొక్కళ్ళకి తర్వాత ఒక్కొక్కళ్ళకి మార్చి మార్చి ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఒంట్లో బాగోలేకపోతే ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. అలాంటి వాళ్ళకి కూడా ఇంట్లో దైవశక్తి లేదని అర్థం. నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది, దైవశక్తి లేదని అర్థం. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ముఖ్యంగా ఇంటికి ఒకసారి ఇట్లా కళ్ళుప్పుతో పరిష్కారం చేయడం, లేదంటే గనుక పూజ చేసిన సాంబ్రాణి వేయటం కానివ్వండి, ఇలా చేస్తూ ఉంటే అది ఒంట్లో బాగా లేనప్పుడు మనకి డబ్బులు డబ్బులు ఖర్చు అయిపోతూ డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. మనశ్శాంతి ఉండదు. చాలా వరకు కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మనకి దైవశక్తి అనేది మన ఇంట్లో పెంపొందించుకోవడం అనేది చాలా వరకు ముఖ్యం. ఆల్రెడీ నేను ఒక వీడియోలో కూడా చెప్పాను, దైవశక్తిని పెంపొందించడం ఎలాగా అనే విషయాన్ని. ఇది కూడా ఈ చిన్న చిన్న విషయాలు కూడా గనుక మనం ఫాలో అయితే ఎటువంటి ప్రాబ్లం అనేది మన ఇంట్లో ఉండదండి. మనం ముందుకు వెళ్ళాలి అంటే గనుక ముందడుగు వేయడానికి మనం ఫస్ట్ ఉన్న ఇలాంటి విషయాలన్నీ గనుక తీసేస్తే లైఫ్లో సక్సెస్ అనేది రావటానికి బాబాగారే దగ్గర నుండి మనకి తోడుండి అన్నీ కూడా నెరవేరుస్తారు. ఆయన దానికి ఎటువంటి సందేశం సందేహం అనేది లేదు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మీకందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.